గేట్ బయట బంజారా సింగర్ విజయ్ కనిపించారు. వాళ్ళ వైఫ్ అండ్ పాపతో వచ్చారు. బయట మొత్తం ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ యూట్యూబర్సే ఉన్నారు.
ఆయన మంచి కోరుకుంటే, మంచి మనిషి అయితే అది కోరుకుంటే ఆయన ఇది మనం చూడాలి.
ఆ, వద్దా? కొంచెం తిను నానా, కొంచెం తినురా. కొంచెం చిచ్చిపోతే తిను కొద్దిగా రా, తినిపిస్తారా? Hi guys, welcome to my channel Rameshwari vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సో అక్క వాళ్ళ ఇంటి దగ్గరలోనే కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది. సో అది చాలా పెద్దగా చాలా బాగుంటుంది. సో నాతో పాటు మీకు కూడా చూపిద్దాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. So please be stay tune. Tonu చిచిపోతి తింటావా? ఆ, వద్దా? కొంచెం తిను నానా, కొంచెం తినురా, కొంచెం చిచిపోతి తిను కొద్దిగా రా, తినిపిస్తారా? చిచ్చిపోతి తినిపిస్తా. ఇతిరా వద్దు, తిను నాన్న కొద్దిగా చిచ్చిపోతి, కొద్దిగా తిను, కొద్దిగా చిచ్చిపోతి తిను నానా. తినవా? ఆ యువాన్ గాడు కూడా రెడీ అయిపోయిండు. హాయ్ చెప్పు యువాన్ష్. హాయ్. ఫ్లైంగ్ కిస్ ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసిండు. కటింగ్ నేనే తీసా, ఏదో అట్లా మూవ్ అవుతుంటే ఎట్లనో అట్లా ట్రై చేసి తీసాను. ఎలా ఉందో కామెంట్స్ చేయండి కటింగ్. ఇటు చే, ఇటు చూపించు, ఇటు చూపించు నాన్న, కటింగ్ చూపించు వాళ్ళకు, కటింగ్ చూపి. ఎటు తిరిగితే అటు తిరుగుతుండు. టోనిగా వెళ్దామా మనము పార్క్కి వెళ్దామా? ఇటు చూడు.
ఏంటి నేను కటింగ్ తీస్తానా అని షాక్ అవ్వచ్చు మీరు. ఇంతకు ముందు రాదు నాకు కటింగ్ ఎలా తీయాలి. బట్ ఒకసారి మా ఆయన కటింగ్ చేయించుకొని వచ్చాక ఒక వన్ వీక్ తర్వాత హెయిర్ చాలా పెరిగిపోయింది. సో పెరిగిపోయాక అది ఎట్లనో కనిపిస్తుంది. అందుకే నేను ఇంకా ట్రై చేద్దాము, సెట్ చేద్దాం అనేసి తీసాను. అయితే చాలా బాగా వచ్చింది. సో అలా నెక్స్ట్ టైం కూడా అట్లానే ట్రై చేసి ఇంకా మంచిగా వచ్చేసరికి నాకు అట్లా అలవాటు అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను కటింగ్ తీద్దాం అనుకున్నాను యువాన్ష్కి, కొంచెం పని మీద పడి తర్వాత తీద్దాంలే అనుకున్నాను. నాకంటే ముందే మా బావేమో ట్రిమ్మర్ తో కొద్దిగా ఖరాబ్ చేసి పెట్టేసిండు. అంటే కొంచెం ఎక్కువ తీసేసిండు ఒక దగ్గర. అంటే మా బావ కూడా ట్రై చేద్దాం అనుకుండు. సో ఇంకా దాన్ని అలా సెట్ చేసేసాను. అండ్ యువాన్ష్ కి ఇదే ఫస్ట్ కటింగ్ అన్నమాట. ఫస్ట్ కటింగ్ నా చేత్తోనే చేయించుకుండు. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అటు ఇటు మూవ్ అవుతుండు, కొంచెం చికాకు పడుతుండే. బట్ ఓవరాల్ గా ఎంతో ముద్దుగా కనిపిస్తుండో యువాన్ష్ అయితే కటింగ్ తీసాక. అండ్ యువాన్ష్ తర్వాత మా బావకు కూడా తీసాను, చాలా మంచిగా సెట్ అయింది, చాలా బాగా వచ్చింది. అండ్ మేము ఇంకా పార్క్ వెళ్దాం అనేసి కిందికి వచ్చేసాము. అక్క వాళ్ళ అపార్ట్మెంట్ రోడ్ పక్కనే ఉంటది. అండ్ వాళ్ళ అపార్ట్మెంట్ ముందే ఇంకా మెట్రో ఉంటది. మా అక్క వాళ్ళు ఉండేది jubilee hills లో.
చెప్పాలంటే నాకు హెల్త్ బాగాలేదు, కొంచెం కోల్డ్ ఎక్కువ అయింది అండ్ ఫీవర్ కూడా వచ్చేటట్టు అనిపిస్తుంది. నేను ఇంకా హైదరాబాద్ రాగానే నాకు ఫుల్ కోల్డ్ అయిపోయింది వాటర్ పడక. అదేంటో కానీ నేను ఇంతకు ముందు ఊరికి వెళ్తే వాటర్ పడకపోతుండే, బట్ బట్ ఇప్పుడు భూపాల్ నుంచి హైదరాబాద్కి వచ్చినా కానీ పడట్లేదు. ఎందుకంటే అక్కడ వేరే సముద్రం, ఇక్కడ వేరే సముద్రం. అక్కడ నర్మదా వాటర్ వస్తుంది, ఇక్కడ మనకు కృష్ణా వాటర్ వస్తుంది కదా. ఇంతకు ముందు మ్యారేజ్ అయిన స్టార్టింగ్ లో నేను హైదరాబాద్ వచ్చినా కానీ వాటర్ పడుతుండే, ఎందుకంటే ఇక్కడే ఉండి వెళ్ళాను కాబట్టి. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి అటే ఉంటున్నాను కాబట్టి ఆ వాటరే అలవాటు అయిపోయింది నాకు. వస్తుంటే చాలు నాకు కోల్డ్ అయిపోయి ఫీవర్ వచ్చేయడం అండ్ ఫేస్ మీద పింపుల్స్ అండ్ మొత్తం డార్క్ గా అయిపోవడం అట్లా అయిపోతుంది. అదేంటో అర్థం కావట్లేదు. ఇది అందరికి అట్లా అవ్వదు, నాది సెన్సిటివ్ స్కిన్ అనుకోండి. సో అదంతా ఇంకా పక్కన పెట్టేద్దాం. ఫైనల్ గా అయితే వచ్చేసాం కృష్ణకాంత్ పార్క్ కి. మేము వచ్చిన రోజే బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నారు అనమాట. ఆ రోజే బతుకమ్మ స్టార్టింగ్ డే. సో అందుకే బయట ఇలా ఆర్టిఫిషియల్ బతుకమ్మని చేసి పెట్టారు, సెలబ్రేషన్స్ నడుస్తుందని.
ఆయన మంచి కోరుకుంటే మంచి మనిషి అయితే అది కోరుకుంటే ఆయన ఇంప్రూవ్మెంట్ మనం చూడాలి.
అండ్ ఇంకా కాసేపటి తర్వాత చాలా మంది వచ్చేసారు. బయట మొత్తం ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ youtubers ఉన్నారు. ఇంకా మైక్ పట్టుకుని అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు బిగ్ బాస్ రివ్యూ అని. అండ్ ఇక్కడే మాకు బంజారా సింగర్ విజయ్ కనిపించారు. వాళ్ళ వైఫ్ తో వచ్చారు, వాళ్ళ చిన్న పాపను పట్టుకొని. పార్క్ అయితే చాలా పెద్దగా ఉంది, అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో నేనైతే టికెట్ తీసుకుందామని వెళ్తున్నాను. ఈచ్ పర్సన్ టెన్ రూపీస్ అనమాట. అండ్ లోపల కూడా చిన్న చిన్న బతుకమ్మలు చేసి పెట్టారు, ఎందుకంటే నైట్ బతుకమ్మ సెలబ్రేషన్ ఉంది కాబట్టి. నాకైతే కోల్డ్ అయ్యి వీక్ గా అనిపిస్తుండే, సో నేను ఇంకా రాను అనుకున్నాను. బట్ అక్క తిరిగేసి వెళ్తేనే కొంచెం మంచి రిలాక్స్ ఉంటది అనేసి తీసుకొచ్చింది. అయితే మీకు ఒకటి అనిపించచ్చు, ఏంటి వీక్ గా ఉన్నా గానీ శారీ ఎందుకు కట్టుకున్నా అనేసి. పార్క్ ఎలాగో బాగుందని చెప్పింది అక్క. సో ఇంకా మంచి మంచి ప్లేసెస్ దగ్గర రీల్స్ తీసుకుని వెళ్దాం అనేసి ఇంకా రెడీ అయ్యి వచ్చాను. చూడండి ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా నా డెడికేషన్. పార్క్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది అండ్ ఎంత మంచిగా డెకరేట్ చేసిర్రంటే చాలా బాగుంది ఓవరాల్ గా అయితే. సో మొత్తం పార్క్ చూపిస్తా చూడండి. మేము వచ్చింది సండే రోజు, సో ఇంకా చాలా మంది వచ్చారు. నాకు ఇదంతా చూసాక అసలు ఇంకా కొన్ని సాంగ్స్ మీద రీల్స్ నేర్చుకొని వచ్చుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్కి చాలా రేర్గా వెళ్తాం కదా, సో అందుకే. అయినా కానీ టూ డ్రెస్సెస్ మీద ఇక్కడ రీల్ తీసానులేండి, ఓపిక అవ్వకున్నా కానీ. ఈ పార్క్ జస్ట్ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వన్ కిలోమీటర్ కూడా లేదనుకుంటా నాకు తెలిసి. మా అక్క అయితే ఇంకా ఆమెకు వీలైనప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటుందంట మంచిగా రిలాక్స్ అవ్వనీకి. బట్ అక్కకు ఎవ్వరు తోడు లేరు ఇక్కడ, అంటే ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఎవరి ఇంట్లలో వాళ్ళే ఉంటారు కదా. సో ఇక్కడ చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసిర్రో చెట్లతో. అసలు చెప్పాలంటే వీడియోలో చూసే కంటే డైరెక్ట్ బయట చూస్తేనే చాలా బాగుంటది. అండ్ అక్కడే ఇంకా శివుని విగ్రహం కూడా ఉంది. పార్క్ అయితే సూపర్ ఉంది అసలు చెప్పాలంటే, చాలా పెద్దగా అండ్ చాలా బాగుంది.
చాలా మంచిగా వచ్చి రిలాక్స్ అవ్వచ్చు. అండ్ ఇంకా అవతల వైపు అయితే ఇంకా బాగుంది, అవన్నీ చూపిస్తాను నేను మీకు. అక్కకి ఇక్కడ ఎవరైనా తోడు ఉంటే ఇంకా డైలీ మంచిగా వచ్చి రిలాక్స్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ డ్రైనేజ్ వాటర్ని చూడండి ఎంత మంచిగా పెట్టారో, అంటే వంతెన లెక్క కట్టి దాన్ని కూడా ఒక డెకరేషన్ లెక్క చేసిర్రు, సైడ్స్కి చెట్లు అవన్నీ పెట్టి. నేనైతే టూ డ్రెస్సెస్ తెచ్చుకున్నా ఇక్కడ రీల్స్ చేద్దాం అనేసి. అయితే ఆల్రెడీ ఒక డ్రెస్ మీద అంటే శారీ మీద అయిపోయింది నాది రీల్స్. సో ఇంకో సైడ్ వెళ్ళి చేద్దాం అనేసి ఇంకా వెళ్తున్నాము. అండ్ అక్కడే ఇంకా వాష్రూమ్ కూడా ఉంది, మంచిగా క్లీన్గా ఉంటుంది. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అక్కడే రీల్స్ చేద్దాం అనేసి వెళ్తున్నాము. సో ఇక్కడే కొన్ని రీల్స్ చేశాను, అవి పోస్ట్ కూడా చేసేసాను. సో నేను ఏమేమి రీల్స్ చేశానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో నా హెల్త్ అయితే బాగాలేకున్నా కానీ నేను వీడియోస్ చేశాను, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి. సో ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం కాదు కదా. అండ్ ఇది వాష్రూమ్, ఇక్కడ ఎక్సర్సైజ్ చేసే ప్లేస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి.
రా హీరో, నా హీరో.
ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. ఇదంతా మా అక్క ఐడియానే, తన ఫేవరెట్ సాంగ్ మీద చేయించింది నాతో. అంటే రెట్రో స్టైల్లో ఒక సాంగ్ చేశాను, అదేం సాంగ్ గెస్ చేయండి. అయితే హెయిర్ బ్యాండ్ లేదని మా అక్క చూడండి అసలు కర్చీఫ్ ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసింది. బా what idea కదా. అక్కకు ఒక సాంగ్ నచ్చిందంట, సో ఇంకా దాని మీద నువ్వు తప్పనిసరిగా చేయాలి అని చేపించింది. నాకైతే అస్సలు ఐడియా లేదు, బట్ మొత్తం అక్కనే డ్రెస్ చేంజ్ చేయించి రెడీ చేసింది. అంటే అక్కడ మిర్రర్ లేదు, సో అందుకే ఇప్పుడు మీకే అర్థమైపోయి ఉంటది మా అక్క వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తారో. ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా కానీ నేను లోగా ఫీల్ అయినా కానీ ఏదైనా బాధలు ఉన్నా కానీ అక్క వాళ్ళు చాలా అంటే చాలా మోటివేట్ చేస్తారు నన్ను. సో ఇంకా నైట్ అయిపోయింది, లైటింగ్స్ కూడా పెట్టేశారు బతుకమ్మ సెలబ్రేషన్స్ కోసం అని. అక్క నన్ను చేయమన్నది. అండ్ ఆ సాంగ్స్ వింటుంటే నాకే ఫుల్ ఊపు వచ్చింది వెళ్ళి చేయాలన్నట్టు. బట్ నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నా, మళ్ళీ శారీ కట్టుకోలేనంత ఓపిక కూడా లేదనేసి ఇంకా చేయలేదు. అండ్ మా యువాన్ చూడండి ఒక్కడే వెళ్తుండు, వాడిని ఎవ్వరు పట్టుకోవద్దంట. ఇంకా డే టైంలో కంటే నైట్ టైంలో లైటింగ్స్ వేసేసరికి చాలా బాగుంది. ఈ రోజనే కాదు బట్ డైలీ అలానే లైటింగ్స్ పెడతారంట. ప్రోగ్రామ్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ఎవరు రాలేదు, ఒక్కొక్కరు ఇప్పుడే వస్తున్నారు బతుకమ్మని తీసుకొని. అండ్ మొత్తం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. మంచిగా పెద్ద పెద్ద సౌండ్ బాక్సెస్ అవన్నీ తెప్పించారు. అండ్ మేమంతా వాళ్ళ డాన్స్ చూద్దామని వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఎవరు రాలేదు, అప్పుడే ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సో ఇంకా అప్పుడు దాకా యువాన్ష్ని ఆడిపిద్దాం అనేసి ఇటు సైడ్ తీసుకొచ్చాము. వాడేంటంటే ఇంకా డైలీ ఇంట్లోనే ఉంటాడు కాబట్టి ఇలా బయటికి వచ్చినప్పుడల్లా ఫుల్ ఆడుకుంటాడు మంచిగా అటు ఇటు తిరిగి.
ఆడుకుంటున్నావు నువ్వు?
ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నారని అందరూ వచ్చేసారు.
ఇల్లలికి ముగ్గేసి తోరణాలు కట్టింది. గల్లీ గల్లీ ఒక పువ్వుల తోటాయే. కప్పు సప్పుల్ల నడుమ బతుకమ్మను తలకెత్తే గుమ్మడి బంతి, ఏ గుమ్మడి బంతి గునుగు ఊసే అడవి తల్లి అడుగులు వేసే ఆకాశం నీలకు చూసి మురిసే లంక.
అండ్ పక్కనే ఇంకా పిల్లలకి గేమ్ సెక్షన్ ఉంటే ఇంకా యువాన్ ఏడుస్తుండని తీసుకెళ్ళాము ఆడిపియనీకి. అండ్ ఇక్కడ ఉయ్యాల మీద కూర్చోబెడితే ఫుల్ ఏడుస్తుండు భయపడకుండా, అందుకే ఇంకా వెంటనే దింపేశాము. అక్కడ చిన్నపిల్లలకి ఆడిపియనీకి చాలా బొమ్మలు ఉన్నాయి అసలు, బట్ యువాన్షే భయపడుతుండు. అందరు వచ్చి డాన్స్ చేస్తుంటే ఎంత మంచిగా అనిపించిందో అసలు చూడనీకి, మంచిగా కలర్ఫుల్ గా. లాస్ట్ లో ఇంకా నాకు కూడా వెళ్ళి చేయాలని అనిపించింది, బట్ అంత ఓపిక లేకుండే. సో ఇంకా మేము కాసేపు చూసి ఇంకా వచ్చేసాము. అండ్ ఇంకా నవరాత్రి స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా అమ్మవారిని పెట్టారు అక్కడ. రోడ్ మొత్తం లైటింగ్స్ తో చాలా మంచిగా డెకరేట్ చేశారు. అండ్ ఇంకా పార్క్ బయటికి రాగానే ఇక్కడ టేస్ట్ బాగుంటుంది అంటేను ఇక్కడ పానీపూరి తిన్నాము. బయటికి వచ్చి చూస్తే ఫుల్ రష్ అసలు. అండ్ బయటనే క్యామెల్, హార్స్ అవన్నీ ఉన్నాయి, సండే కాబట్టి.